మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా అనుముల మండలం కొత్తపల్లిలో ఓ మహిళ పైన ఉన్నటువంటి బంగారానికి చోరీకి పాల్పడిన గుర్తు తెలియని దుండగులు ఒంటరిగా ఉన్నటువంటి మహిళ ఇంట్లోకి చొరబడి తన పైన ఉన్నటువంటి బంగారాన్ని తన పాకు చేతులతోటి తీవ్రంగా ఆ దుండగులు దాడి చేయడం కూడా జరిగినది. తనకు తీవ్రంగా ఆ స్పృహ తప్పిపోవడంతో కుటుంబ సభ్యులు కావచ్చు, లోకల్ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, పిల్లలు కూడా పెద్దలు కూడా భయాందోళనకు గురవ్వడం కూడా జరిగినది. ఆ కుటుంబ సభ్యులు ఆ వెంటనే ఆ హాలియాలో ఉన్నటువంటి ఆదిత్య కేర్ హాస్పిటల్కి తనని ఐతగోని సత్తమ్మని కూడా తరలించడం జరిగినది. వెంటనే హాలియా కేర్ హాస్పిటల్ నుంచి ఆ నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి తరలించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఆ కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ సాయి ప్రశాంత్, సిఐ సతీష్ రెడ్డి కూడా ఇద్దరు కూడా ఘటనా స్థలానికి చేరుకొని ఆ దర్యాప్తు చేపడతా ఉన్నారు. కెమెరామెన్ అంజితో మీ శంకర్, కొత్తపల్లి.